పుడితే బాగుంటుంది, ఎందుకు జూనియర్ దువ్వాడ ఉంటే బాగుంటుంది కదా.
స్వామి నిర్ణయం అది.
ఉంటది ఉంటది.
ఇతనే ఎలా ఉంటే వాడు ఎలా ఉంటాడు.
గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే.
ఏమో జూనియర్ మాదిరి అనుకోవచ్చు కదా.
నాకు తెలీదమ్మా.
అదే మా ఇద్దరిని కలిసి ఎలా ఉంటాడు. బుల్లెట్ ప్లస్ గన్ కలిస్తే మామూలుగా ఉండదు.
సచ్చిన చేప కన్నా రేటు ఉంది. నువ్వు చచ్చేవడన్నా కొంటాడా? ఐదు రూపాయల కొంటాడా? పది రూపాయల కొంటాడా? ఉత్తగా తీసుకపో.
అమ్మాయి ఏం టార్చర్.
సచ్చినాక దున్నపోతు తోలన్న దేనికన్నా పనిచేస్తుంది.
అరే ఓ పని చేయి అయితే.
చెప్పరే.
నువ్వు దెంగి, నువ్వు దెంగి.
నీ తోలు నా తోలు, నీ తోలు నా తోలు.
ఆ చెప్పు చెప్పు చెప్పు, ఆ చెప్పు చెప్పు చెప్పు.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
Two minus one is equal to one. దీని అర్థం ఏంటో తెలుసా?
నాకు తెలీదమ్మా.
రెండులోంచి ఒకటి తీసేస్తే ఒకటి ఉన్నట్టు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
నేను చెప్తున్నాను వినండి. ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్ల అంటారు, అంటే ఈడపిల్ల కాదు ఆడపిల్ల అంటారు. ఇప్పుడు మీ ఆవిడ మీ ఆవిడ అని ఎందుకు అంటున్నారో తెలుసా మీరు? మీ ఆవిడ కాబట్టి.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.